తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం జనసేన ఇంచార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చాక ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రారంభమైందన్నారు. అలానే రామచంద్రపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించి సకాలంలో పరిష్కారం అయ్యేలా సుభాష్ పనిచేస్తున్నారన్నారు. గతంలో ఎన్నోసార్లు సమస్యలు పరిష్కారం కోసం ప్రయత్నం చేసినా అప్పటి నాయకులు పట్టించుకోలేదన్నారు.
Janasena party incharge Polisetty Chandrasekhar. మీ అందరికీ తెలుసు, మన రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి కూడా మన రాష్ట్రంలో అభివృద్ధి అనేది ప్రారంభమైంది. అందులో భాగంగా మా రామచంద్ర నియోజకవర్గంలో మా మంత్రి గారైన వాసంశెట్టి సుభాష్ గారు ఆయన దగ్గరికి ఏ సమస్య వెళ్ళినా సరే ఇమీడియట్గా పరిష్కరించడమే కాకుండా వాళ్ళకి సమస్యలు ఏమున్నాయో అవన్నీ కూడా పరిశీలించి వాటి అన్నిటి మీద వెంటనే స్పందించడం జరుగుతుంది. అందులో భాగంగా రామచంద్రపురంలో గల చప్పుడివారి సావరంలో ఓపెన్ ఆడిటోరియం గత 10 సంవత్సరాల మట్టి నుంచి కూడా నిరుపయోగంగా పడి ఉంది. దాని గురించి గత ఎమ్మెల్యేలు ఎన్నిసార్లు మనం తెలియజేసినా కూడా దీన్ని ఏ రకంగానే కూడా స్పందించలేదు. మా మంత్రి గారు ఇమీడియట్గా స్పందించి ఈ ఆడిటోరియంని ఇమీడియట్గా ఒక ఈ కొంతమందికి ఉపయోగపడే విధంగా ఫంక్షన్ హాల్ కింద ఏర్పాటు చేయమని మున్సిపాలిటీ వారిని పిలిచి ఇమీడియట్గా వాళ్ళకి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీన్ని కళ్యాణ మండపంగా తయారు చేస్తూ దీనికి అవసరమైన షెడ్ని, అదేవిధంగా వంటలు చేసుకోవడానికి షెడ్ని, దీన్ని వాతావరణ